వావ్, ఈత కల్లు చెట్టు. ఈత చెట్టు ఎక్కి కల్లు తీసుకుందాము, లేకపోతే ఈత పండ్లు తిందాం. ఇప్పుడే వెళ్ళి చెట్టు ఎక్కుతాను. అమ్మ బాబోయ్, ఇదేంటి ఇంత పొడుగా ఉంది? ఇది ఎక్కగలుగుతానా నేను? ట్రై చేస్తాను. ఎక్కితే మంచిది, ఎక్కకపోతే వెళ్ళిపోదాం. వావ్, ఎవడో టింగరోడు అడవికి వచ్చాడు. ఈరోజు ఇన్ని తినేద్దాం, ఆకలి తీరిపోతుంది. వావ్, ఎక్కేస్తాను ఇప్పుడే ఈ చెట్టు ఎక్కేసి ఈత పండ్లు తింటాను. అరే ఆగరా, చెట్టు ఎక్కకురా, నేను నిన్ను తింటాను. అమ్మ బాబోయ్, సింహం ఉంది ఇక్కడ, పారిపోవాలి తొందరగా, లేకపోతే అది నన్ను తినేస్తుంది. అమ్మ బాబోయ్. ఏయ్, నిన్ను తినేస్తాను. అయ్యా సింహం రాజా, నన్ను తినకు, నేను పారిపోతాను, నీ కాలు మొక్కుతా.